నమస్కారం అండి, భక్తి ఆన్లైన్కు స్వాగతం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మనం ముందు భాగంలో దీపావళి రోజు పద్మంపై ఇంటి ముందు దీపం పెట్టడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్నాం. కానీ చాలామందికి ఇంటిలో లక్ష్మీదేవిని ఆ రోజు ఏ విధంగా పూజించాలి అనే సందేహాలు ఉన్నాయి. అందువలన ఇప్పుడు దీపావళి రోజు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. ముందుగా దీపావళి రోజు ఎవరి శక్తానుసారం వారు అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అంటే కొంతమంది లక్ష్మీదేవి చిత్రపటం అంటే ఫోటోను పెట్టి ఆమెను పూజిస్తూ ఉంటారు. మరి కొంతమంది కలశమును ఏర్పాటు చేసి ఆమెను పూజిస్తూ ఉంటారు. ఇక మరి కొంతమంది దీపావళి రోజు రాత్రి పదకొండున్నర నుండి పన్నెండు గంటల మధ్య ఆమెకు ఆహ్వానం పలుకుతూ లక్ష్మీదేవి పూజను చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఒక్కొక్క పూజా విధానంను వివరంగా తెలుసుకుందాం. దీపావళి రోజున ఉదయం ఐదు గంటలకు నిద్రలేచి తలస్నానంను చేసి పూజా మందిరంను, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపలకు కుంకుమ, గుమ్మాలకి తోరణాలు, పూజా మందిరంలో అందమైన ముగ్గులతో తీర్చిదిద్దుకోవాలి. తెలుపు బట్టలు ధరించి దైవమూర్తుల పటాలకు గంధము, కుంకుమతో అలంకరించాలి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో చక్కటి శుభ్రత ఒకటి. శుభ్రంగా కళకళలాడే ఇంటిని ఆవిడ మొట్టమొదటే అడుగు పెడుతుందని నమ్మకంతో ప్రతి ఇల్లు ఆ రోజు ఎంతో శుభ్రతతో, వివిధ రకాల ముగ్గులతో, దీపాలతో, పూలతో అలంకరిస్తారు. అమ్మవారు తాము పెట్టిన దీపాల వెంట రావాలని కోరుతూ సాయంత్రం అయ్యేసరికి ప్రమిదల దీపాల తోరణాలను ఇంటికి కట్టి అలంకరణ చేస్తారు. ఇక లక్ష్మీదేవి ఫోటోకి గాని విగ్రహానికి గాని ఏ విధంగా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక ఆసనమును లేదా పీటను శుభ్రం చేసుకొని దానిపై బియ్యం పిండితో పద్మం, శంఖ చక్రాలు వేసి దానిపై ఒక లక్ష్మీదేవి చిత్రపటంను ఉంచాలి. అందులో లక్ష్మీదేవి ఆకుపచ్చని చీరను ధరించి ఏనుగులతో ఉంటే చాలా మంచిది. ఆ తరువాత ఆ ఫోటో ముందు ఒక ప్లేట్లో లక్ష్మీదేవి చిన్న విగ్రహంను ఉంచాలి. ఆ లక్ష్మీదేవి యొక్క విగ్రహం పక్కనే, అంటే లక్ష్మీదేవి యొక్క ఎడమ వైపు విఘ్నేశ్వరుణ్ణి ఉంచాలి. లేదా రెండు విగ్రహాలు కలిసి ఉన్నా పర్వాలేదు.
మీరు ఆ రోజు ఉదయంనే ఈ ఆసనంను సర్దుకోవచ్చు. ఎందుకంటే సాయంత్రం మీకు సమయం ఉండదు. పూజ చేసి సాయంత్రం ఆరు గంటలకు బయట దీపాలు పెట్టాలి కదా. మీరు ఈ ఆసనంను ఉదయమే తయారు చేసుకోవచ్చు. తరువాత అమ్మవారిని గంధం కుంకుమలతో పూల మాలలతో అలంకరించాలి. సాయంత్రం లక్ష్మీదేవికి వినాయకుని విగ్రహాలకు నీటితో అభిషేకం చేసి తరువాత పసుపు నీటితో అభిషేకించి ఆ తరువాత పంచామృతాలతో అభిషేకించాలి. మళ్ళీ పంచామృతాలతో అభిషేకం చేసిన తరువాత మంచినీటితో ఆ రెండు విగ్రహాలను చక్కగా శుభ్రపరిచి మంచి వస్త్రంతో తుడిచి వాటిని పీటలో ఉన్న పళ్ళెంలో ఉంచాలి. ఆ తరువాత లక్ష్మీ గణపతులు ఇద్దరికీ గంధము, కుంకుమలు, పూలతో అలంకరించాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్ర పద్మములు, తెలుపు రంగు కలువ పువ్వులు, గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని అలంకరించాలి. తరువాత ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించి ప్రధానంగా విఘ్న అధిపతి అయిన వినాయకుణ్ణి మీకు నచ్చిన మంత్రాలతో ముందుగా పూజించాలి. దీని తర్వాత లక్ష్మీదేవిని ఆమె మూడు రూపాలైన lakshmi, సరస్వతి, మహాకాళి రూపాలలో పూజిస్తారు. వీరితో పాటు ధనాగారాలకు అధిపతి అయిన కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. తరువాత కొబ్బరికాయ, తాంబూలం, ఏవైనా మీకు కలిగిన పళ్ళు, పాలతో చేసిన అన్నం సమర్పించాలి. అలానే ఎనిమిది లవంగాలు ప్రసాదంగా అక్కడ పెట్టండి. మరుసటి రోజు వాటిని మీ వంటలో వాడుకోవచ్చు. తరువాత పంచామృతం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటన్నిటినీ కలిపి పంచామృతాలు అంటారు. అమ్మవారికి అత్యంత ప్రియమైన వాటిలో పంచామృతాలు ఒకటి. వీటిని కూడా నైవేద్యంగా మీరు సమర్పించాలి. అలానే ఏవైనా తీపి పదార్థాలు అంటే రవ్వ లడ్డూలు, అరిసెలు, మీరు ఏ పిండి వంటలైతే అమ్మవారికి తయారు చేస్తారో వాటిని నైవేద్యంగా పెట్టి శ్రీ లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ మహాలక్ష్మి అష్టకం, కనకధారా స్తోత్రాలను పఠించాలి. అంతేకాకుండా మీ దగ్గర సమయం ఉంటే శ్రీ సూక్తం, శ్రీ లక్ష్మీ సహస్రనామాలను కూడా పఠించవచ్చు. దీపావళి పర్వదినాన శ్రీ లక్ష్మీ అష్టోత్తరనామ పూజ చేయడం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఐతిహ్యం. ఇంకా మీకు సమయం ఉంటే అమ్మవారిని వెండి పువ్వులతోనూ నూట ఎనిమిది నాణాలతోనూ పూజిస్తారు. ఆ తరువాత ఆ నూట ఎనిమిది కాయిన్స్ని ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి బీరువాలో దాచుకుంటారు. మళ్ళీ వచ్చే సంవత్సరం దీపావళి నాడు వాటిని తీసి పాలతో శుద్ధి చేసి మళ్ళీ అమ్మవారికి పూజ చేస్తారు. ఇలా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటే మీకు లక్ష్మీదేవి వృద్ధి చెందుతుంది అని అర్థం.
అలానే అదే రోజున దీపావళి రోజు శ్రీ లక్ష్మీ అష్టోత్తరనామ పూజ చేస్తూ ఎవరైతే లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేస్తారో ఆ స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పై మంత్రాలను చదవలేము అని అనుకునేవారు ఈరోజు లక్ష్మీదేవిని ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అని నూట ఎనిమిది సార్లు జపించిన చాలా మంచి ఫలితాలను మీరు పొందగలరు. ఆ తరువాత ఒక ప్లేట్లో కొత్త ప్రమిదలను పెట్టి వాటిలో నూనె వత్తులు వేసి వాటిని వెలిగించి, అగ్గిపుల్లతో మాత్రం వెలిగించవద్దండి, అగరవత్తి సాయంతో ఆ దీపాలను వెలిగించి వాటిని కూడా పూజించి తరువాత అమ్మవారికి హారతి ఇచ్చి మీ ఇంటిలోని వారు అందరూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తరువాత దీపాలను తులసి కోట వద్ద మీ ఇంటి ప్రాంగణం చుట్టుపక్కల పెట్టాలి. ఈ విధముగా ఆ రోజు అమ్మవారిని పూజించటం వలన మీకు తప్పకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక కలస పూజా విధానంను తెలుసుకుందాం. ముందుగా కొద్దిపాటి ఎత్తుగా ఉన్న పీటను తీసుకోవాలి. దాన్ని చక్కగా శుభ్రపరిచి దానిపై తెల్లటి లేదా ఎరుపు రంగు వస్త్రంను పరవాలి. ఆ కొత్త వస్త్రంపై మధ్యలో బియ్యపు గింజలు పోసి దానిపై అలంకరణ చేయబడిన కలశాన్ని పెట్టండి. కలశంలో ముందుగా మూడు వంతులు నీరు, తమలపాకులు, మామిడి ఆకులు, పువ్వులు, కొన్ని నాణాలు వేసుకోవాలి. కలశంపై వేరే గిన్నె పెట్టి దానిని బియ్యం గింజలతో నింపాలి. ఆ కలశంపై చక్కగా పసుపుతో పద్మం గుర్తు లేదా స్వస్తిక్ గుర్తు వంటివి వేయాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఒక పళ్ళెంలో పెట్టి నీరు పంచామృతాలతో స్నానం చేయించి, స్నానం చేయించే నీటిలో కొంచెం బంగారు వస్తువు లేదా ముత్యాన్ని ఉంచాలి. స్నానం తర్వాత విగ్రహాన్ని శుభ్రం చేసి కలశంపై పెట్టాలి. దేవికి గంధం, పసుపు, కుంకుమలు వేయాలి. తర్వాత అమ్మవారికి నచ్చిన పూలతో అమ్మవారికి అలంకరించాలి. లక్ష్మీదేవి బొమ్మను నాణాల సహితంగా ఉంచాలి. కలశం ముందు కుడివైపుగా అంటే నైరుతి దిక్కుకు గణేశుని విగ్రహం ఉంచాలి. ఆ తరువాత ఆ విగ్రహాలకు పూలదండలు వేయాలి. తరువాత దీపారాధన చేసి మంచి సువాసన గల అగరవత్తులను వెలిగించాలి. ఇక దేవికి గణేశుడికి పూజ కొరకు పసుపు, కుంకుమ, పువ్వులను అక్కడే పెట్టాలి. పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె అన్నీ కలిపి పంచామృతాలు తయారు చేయాలి. కొబ్బరికాయలు, పండ్లు, పంచామృతాలు, స్వీట్లు, ఇతర తిండి పదార్థాలు పూజ అనంతరం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ముందుగా గణపతిని పూజించి తరువాత lakshmi అష్టోత్తరం లేదా సహస్రనామాలతో లక్ష్మీదేవిని పూజించాలి. అప్పటికే సిద్ధంగా ఉంచుకున్న కొబ్బరికాయలు, పళ్ళు అమ్మవారికి, గణేశునికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత మీరు అక్కడ పెట్టిన పిల్లల పుస్తకాలు లేదా వ్యాపార చిట్టాలని పూజించండి. వాటిలోని పేజీలపై పసుపుతో శ్రీ అని లేదా స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇంటిలో చేసిన పిండి వంటలు, తిండి పదార్థాలను మహా నైవేద్యంగా అమ్మవారికి పెట్టి దాని తర్వాత హారతి పాటలతో మాతా లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. ఆ తరువాత తులసి కోట వద్ద కూడా దీపాలు వెలిగించి తులసిని పూజించి మీ ఇంటి ముందు కూడా దీపాలను పెట్టాలి. ఇప్పుడు అర్ధరాత్రి వేళ లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. వర్షక్రియ, కౌముది, నిర్ణయ సింధు, భవిష్య పురాణం మొదలైన గ్రంథాల ప్రకారం సాయంకాల సమయంలో lakshmi puja ఆచరించడం కన్నా అర్ధరాత్రి సమయంలో lakshmi puja ఆచరించినచో ఉత్తమోత్తమని శాస్త్రం చెబుతున్నది. ఈరోజు రాత్రి కర్కాట లగ్న సమయంలో అంటే పదకొండున్నర నుండి పన్నెండు గంటల వరకు lakshmi పూజను ఆచరించి జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టాలి. అంటే భవిష్య పురాణం ప్రకారం చేటల శబ్దం గాని డక్కా వాయిద్యాలతో గాని ఆ రోజు దరిద్ర దేవతను తరిమి కొట్టి అప్పుడు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతారు. నువ్వుల నూనెలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని అంటారు కాబట్టి ఆ రోజు నువ్వుల నూనెతో వెలిగించిన దీపాలతో లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ మధుర పదార్థాలని ఆ తల్లికి నివేదిస్తారు. ఆ మధుర పదార్థాలలో ముఖ్యముగా తెల్ల నువ్వులు, బెల్లము, పాలు, నెయ్యి, బియ్యము అను వాటితో పొంగలిని చేసి అమ్మవారికి నివేదిస్తారు. ఈ విధముగా అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజించడం వలన అతి శీఘ్రముగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని వారి నమ్మకం. ఇదేనండి దీపావళి రోజున లక్ష్మీదేవి యొక్క పూజా విధానం. మరికొన్ని ఆసక్తికరమైన పూజా విధానాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.